Hi friends, welcome to M L A Varanasi Surya. Mahasena Rajesh. So వీడి మీద ఇక వీడియోల మీద వీడియోలు, వీడియోల పరంపర కంటిన్యూ అవుతుంది. ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి అని యూట్యూబ్లో హడావిడి చేశాడో ఆ రోజే వీడి పతనం మొదలయ్యింది. ఎందుకంటే జన సైనికుల గురించి వీడికి తెలిసింది కొంతే. జన సైనికుల్లో చాలా మంచోళ్ళు ఉంటారా రే, వేల మంది లక్షల మంది జన సైనికులు, చాలామంది మంచోళ్ళు ఉంటారు. కానీ ఆ జన సైనికుల్లో ఎవ్వరి మాట వినని నాలాంటి జన సైనికుడు కూడా ఉంటాడు. సో మంచోళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఎంత సపోర్ట్ చేస్తారో నీకు తెలుసు. జన సైనికుడు అనే ప్రతి జన సైనికుడు పవన్ కళ్యాణ్ గారికి ఎంత సపోర్ట్ చేస్తారో నీకు తెలుసు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి మాట వేదవాక్కులాగా, వద్దు అంటే వద్దు, కాదు అంటే కాదు, అలా ఆయన మాట విని సో నీలాంటి వాళ్ళను విడిచిపెడుతూ కామ్గా చూస్తూ ఉంటారు, అన్నీ సహించి భరించి చూస్తూ ఉంటారు. కానీ నాలాంటి ఒక జన సైనికుడు ఉంటాడు, వాడి పేరు హనుమంతుడు. ఆ శ్రీరాముడికి, పవన్ కళ్యాణ్ అంతటి గొప్ప వ్యక్తి అయిన శ్రీరాముడికి ఒక హనుమంతుడు ఉంటాడు. వాళ్ళు నా జన సైనికుల్లాగా, అలాంటి హనుమంతుడు నా జన సైనికుల్లాగా కామ్గా ఉండే రకం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయి చూపించి ఆ పని చూసుకొని రా అని సైగ చేస్తే ఏకంగా కాల్చేసి వచ్చే రకం. మహాసేన అని పెట్టుకున్నావు కదా, నీ లంకను కాల్చడానికి హనుమంతుడు వచ్చాడు, ఇక నన్ను ఆపుకో. యూట్యూబ్ పగిలిపోవాలి నా కొడక. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.